Preview, preview.
ఎస్పెషల్గా ఈ మూవీలో టీచర్ ఒక ఇంపార్టెన్స్ అనేది చాలా చక్కగా చూపించారండి. దాంతో పాటుగా ప్యాట్రియాటిజం, ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి కనెక్ట్ చేస్తూ డాట్స్ ఆ మూవీ వాళ్ళు పిక్చరైజ్ చేసిన విధానం అనేది వండర్ఫుల్గా ఉందండి. డెఫినెట్గా పిల్లలందరూ చూడదగ్గ మూవీ అండి, తప్పకుండా చూపించండి. ఈరోజు బోధి పాఠశాల స్టూడెంట్స్ అందరినీ మేము సుందరం మాస్టర్ మూవీకి తీసుకొచ్చామండి. వండర్ఫుల్లీ మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అండి ఇది. పిల్లలకి ఓన్లీ ఎడ్యుకేషనే కాకుండా ఇలాంటి మానసిక ఉల్లాసమైన వాటిల్లో కూడా పార్టిసిపేట్ చేయించాలి అని మా ముఖ్య ఉద్దేశం. అందుకనే స్కూల్ అందరితో పాటు ఈ మూవీకి వచ్చామండి. Wonderful experience. Thank you all Sundaram master team.